Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, గురువారం రాకముందే ఇది విను తల్లి, నీకు కావాల్సింది నీకు చేరే సమయం వచ్చింది, అదేంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, తల్లి, జరగవు అనే విషయాలు ఏమీ లేదమ్మా. ఇక్కడ జరగదు, నెరవేరకపోవడం అంటూ ఏమీ లేదు. అన్నిటినీ నీ ఆలోచన శక్తి బట్టే నీకు చేరుతాయి. నువ్వు కోరే విధంగానే నీ ప్రార్థనలు నెరవేర్చి నేను ఇస్తాను. రాబోయే గురువారం రోజు నీకు ఎంపిక చేశాను తల్లి. గురువారం రాకముందే ఈ విషయం నీకు అందచేయాలనే వచ్చాను. కాబట్టి గురువారం రాకముందే ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి అంటే కొన్నింటిని మార్చుకోగలిగితే నీ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. తీర్చలేని సమస్య అయినా, అసలు ముగింపు లేని విషయమైనా నీ మనసులో ఉంటే నువ్వు ఏమీ చేయనవసరం లేదు. మౌనంగా ఉండు చాలు. అన్నిటినీ ఈ బాబా సరిచేస్తాను. ఒక్క విషయం బాగా శ్రద్ధగా గమనించు. నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలో నీ ప్రతిబింబం ఏదైనా ఉంటే, మరక అనేది ఏదైనా ఉంటే వెంటనే ఆ అద్దాన్ని పగలగొట్టవు కదా, నీ ముఖాన్ని పాడు చేసుకోవు కదా. ఆ అద్దం మీదున్న మరకను మాత్రమే పగల తుడుచుకుంటావు, అంతే కదా. అలాగే నీ దగ్గర ఉన్న కొరతల్ని ఎత్తి చూపేవాళ్ళు చూపిస్తూనే ఉంటారు. అలాగే నీ దగ్గర ఉన్న కొరతలని ఎత్తి చూపేవాళ్ళు చూపించినా పర్వాలేదు. నువ్వు నీకు కొరత అన్నప్పుడు అది నువ్వు సరిచేసుకో. వాళ్ళ మీద కోపం తెచ్చుకొని తొందరపడి వాళ్ళ మీద మాటలు విసరనవసరం లేదు. నీ దగ్గర ఉన్న కొరతలను సరిచేసుకుంటే చాలు. అందరూ ఊరికే చెప్పరు కదా బిడ్డ కొరతలు. కొందరు నువ్వు మార్చుకుంటావని చెబుతారు, మరికొందరు దెప్పి పొడిచినట్లు చెబుతారు. అలా ఎవరు చెప్పింది సరైనదైనా సరి కాకపోయినదైనా సరే నీలో ఏదైనా కొరత అనేది ఉంటే ఆ కొరతను మార్చుకో. నీది ఏదైతే నీకు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే నువ్వు తీసుకో. నిజంగానే ఒకవేళ నీలో కొరతలుంటే వాటిని సరి చేసుకుంటే నీ జీవితమే కదా బాగుంటుంది. అలా నీకు ఏదైతే మంచిది ఉంటుందో అది మాత్రమే తీసుకో. నిజంగానే నీలో ఏదైనా లోపం ఉన్నిందనుకో, దాన్ని సరిచేసుకో. అలా కాకుండా వాదనకి దిగావనుకో, బంధము అని ఎవ్వరూ ఉండరు. మనుషులంటేనే ఏదో ఒక కొరత అనేది ఉంటుంది తల్లి. నువ్వు అనుకునేదంతా వారి దగ్గరే వెళ్ళి చెబుతూ ఉంటే నిన్ను వదిలి వెళ్ళిపోతారు. ఎందుకంటే మనుషులు మాటలు కొరతలు తీసుకోవటానికి అలవాటు పడి ఎవరో ఒకరి మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు నిన్ను నీరు కార్చేలా చేస్తుంది. అందుకని అది ఎవరుగా ఉన్నా సరే, నీ బంధమైనా నీ స్నేహమైనా నీ మాటలను అదుపుగా ఉంచుకో. అలాగే ఆ మాటల్ని కొంచెం నువ్వు మంచి మాటలుగా మాట్లాడు. మనసు బాగున్నప్పుడు దానిని సులభంగానే తీసుకోవచ్చు. కానీ బాధగా ఉన్నప్పుడు చెబితే వెంటనే నిరుత్సాహపడిపోతుంది మనసు. కృంగిపోయిన మనసును బలపరుచుకోవటం కంటే కష్టం కదా. అందుకని మనసును నిదానంగా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అది నువ్వు అయినా సరే ఇతరులకి నువ్వు చెప్పినా వాళ్ళు అదే యొక్క సందర్భాన్ని ఎదుర్కోవాలి కదా. అందువల్ల ఇతరులను కూడా నువ్వు ఏమీ అనవద్దు. నీ తప్పులకు నువ్వు చేసిన దోషాలకు తుడిచివేసే శక్తి నీ బాబాకు ఉంది. కానీ నువ్వు చేసే పుణ్యం నేను తగ్గించలేను. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువగా పెరిగేలా చేస్తాను. అందుకని చెడు పక్కన పెట్టి ఎల్లవేళలా మంచి మాత్రమే చెయ్యి, మంచిని మాత్రమే తలువు. నీ భవిష్యత్తు బంగారుమయంగా నేను మారుస్తాను. నీ మనసు గాయం పరిచినప్పుడు మంచుగా మారుతుంది. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండాలంటప్పుడు ప్రతి విజయానికి నీ మౌనం కారణమవుతుంది బిడ్డ. మనిషికి సంతోషాన్నిచ్చేది డబ్బు, నగలు, ఆస్తి కాదు, ప్రేమాభిమానాలతో కూడిన బంధాలే. మంచి బంధాలను దగ్గర చేసుకుంటే మంచి దారి కూడా దొరుకుతుంది. నీకు తోడుగా నీ బాబా ఉండి నీ ప్రార్థనలన్నీ నెరవేర్చి పడతాను. నీ దగ్గర ఏది ఉందో దాంతో నువ్వు తృప్తిపడు. అదే నీ స్థాయి అని గుర్తుంచుకో. నీ స్థాయి నుంచి నువ్వు ఎదగాలి అంటే ప్రతి ఒక్క అవకాశాన్ని వాడుకో. నీకు దొరికిన వాటికి వాటి విలువలు తెలుసుకొని వాటిని ఎలా సద్వినియోగపరచుకోవాలి అని చూసుకో. సులభంగా నువ్వు మంచి పైకి ఎలా ఎదగాలి అని నీ తెలివితేటలకు పదును పెట్టు. లేని దానికోసం ఎప్పుడూ ఆరాటపడవద్దు. ఉన్నదానిలో తృప్తిపడు. అతి త్వరలో నీ దగ్గర లేనిది, నువ్వు ఆశపడింది నీ దగ్గరకు చేరుస్తాను. మంచి మార్పు నీ భవిష్యత్తుకు ఇస్తాను. అతి త్వరలో నీ జీవితంలో ఎదురు చూసే మార్పు నువ్వు ఆశ్చర్యపోలా నీకు ఆశ్చర్యపోయేలా అందిస్తాను బిడ్డ. కాబట్టి ఈ sai మీద నమ్మకంతో నీకు అంతా మంచిగా జరుగుతుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఎప్పుడు కూడా మంచినే తలువు, నమ్మకాన్ని మాత్రమే నింపుకో. ఒక్కొక్కసారి నీకు ఇష్టమైనది దూరమైనా కూడా నువ్వు బాధపడవద్దు. దానికి మించినది నీ sai అందిస్తానని గుర్తుంచుకో. ఏది చూ ఏది చూసి కూడా భయ భయపడవద్దు, దిగులు పడవద్దు. దిగులుగా ఉన్నంత మాత్రాన నీ జీవితం అట్లాగే మారిపోదు కదా. అలాగే జరగనిది ఏది జరిగేలా మారిపోదు కదా. లేని దానికోసం వెతికే బదులు ఉన్నదానిలో సంతృప్తి పడ్డావే అనుకో, నీ మనసు తేలిక పడుతుంది. అంతేకాకుండా నీ యొక్క సంతోషం రెట్టింపు అవుతుంది. నీ యొక్క సంతోషం రెట్టింపు అవటమే కదా నీకు ముఖ్యం. జీవితాంతం ఆనందంగా ఎలా ఉండాలి అని ఆలోచించు. ప్రతిదానికి నువ్వు చిరాకు పడి, కోప్పడి, అలాగే బాధపడి నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దు. ఈ జీవితం నీకు భగవంతుడు ఇచ్చింది ఆనందంగా జీవించటానికి, దిగులు పడి నీ మనసును గాయపరచుకోవటానికి కాదు. కాబట్టి జీవితాన్ని అందంగా ఆనందంగా జీవించు. ఈ sai ఆశీర్వాదం ఎల్లవేళలా నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.